వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. శారద అంటుంది కృష్ణప్రసాద్తోని, ఎందుకండి పదే పదే వద్దన్నా కూడా ఫోన్ చేస్తున్నారు? మీ వల్ల పిల్లలు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. పిల్లలు పెద్దవాళ్ళ మీద పెంచుకున్న కోపం పెద్దవాళ్ళ మీద చూపించలేక పిల్లల మీద చూపించుకుంటున్నారు. వాళ్ళు తప్పుగా మాట్లాడుతున్నారండి అని చెప్పి శారద బాధగా చెప్తూ ఉంటే, తెలుసు శారద అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. మీకెలా తెలుసు అని చెప్పి శారద అడుగుతూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ చెప్తాడు, ఇందాక మనం ఫోన్లో మాట్లాడుకునే టైంకే కదా పూర్ణి వచ్చి తను ఇలా ఇందు ఇలా అనింది అని చెప్పి అన్న మాటలని నేను విన్నాను శారద అని చెప్పి కేపీ చెప్తాడు. అప్పుడు శారద, విన్నారుగా అసలు ఇందు ఎన్ని మాటలని పూర్ణిని బాధ పెట్టిందో అని చెప్పి అనగానే అప్పుడు కృష్ణప్రసాద్, నేను చేసిన తప్పుకి నా పిల్లలు ఆ ఇందు అలా బాధ పెట్టింది పూర్ణిని, ఒకసారి పూర్ణికి ఫోన్ ఇవ్వు నేను మాట్లాడతాను అనగానే, ఏంటి మిమ్మల్ని ద్వేషించి మీ నీడని కూడా తాకకూడదు అని చెప్పి అనుకునే వాళ్ళకి ఫోన్ ఇవ్వాలా అని చెప్పి అంటుంది శారద. తను మీతో మాట్లాడుతుంది అనుకుంటున్నారా అని చెప్పి శారద అంటూ ఉంటే, తను నాతో మాట్లాడడానికి తన దగ్గర మాటలు ఉండకపోవచ్చు, కానీ తన కోపం చూపిస్తుంది కదా, కోపంతో నాలుగు మాటలంటే తన మనసు కొంచెం కుదుట పడుతుంది కదా, ఆ విధంగా అయినా నేను మాట్లాడతాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏంటండి మీరు చెప్పేది అని చెప్పి శారద అంటూ ఉంటే అదే టైంకి పూర్ణి వచ్చి ఫోన్ తీసుకుంటుంది. తండ్రిగా నేను ఆ మాత్రం చేయలేనా అని చెప్పి ఇటు కృష్ణప్రసాద్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడు పూర్ణి ఫోన్ లాక్కొని, ఏంటి ఏంటి మీరు చేసేది? అసలు ఆ రోజు మీరు డబ్బుల కోసం అక్కడికి ఆ ఇంటికి వెళ్ళారు. అలా వెళ్లే ముందు మా ముగ్గురికి ఇంత విషయం ఇచ్చేసి వెళ్ళుంటే ఇలా రోజు మేము చస్తూ బతికి ఉండేది కాదు కదా, మాకు ఈ నరకం చూసేవాళ్ళం కాదు కదా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, ఇందు తెలియకేదో అందమ్మా అని చెప్పి అంటాడు కేపీ. ఏంటి తెలియకనా, తనేమో చిన్నపిల్ల, అసలు ఆ రోజు వాళ్ళమ్మ వచ్చి అన్న మాటల కన్నా మా అమ్మని ఎక్కువే అనింది, ఇందుకే తెలియకేమనలేదు తెలిసే అనింది అని చెప్పి అంటుంది పూర్ణి. కాలేజ్లో నాకు జరిగిన అవమానానికి అక్కడే చచ్చిపోవాలనిపించింది. అసలు మీరు చేయాల్సింది మాకు ఒక్కటే మేలు, ఇప్పటికైనా మీ ఫోన్లు మానేసి మీ కుటుంబ సభ్యులతో మాకు మాటలు పడకుండా ఉండాలి అంటే మా ముగ్గురికి ఇప్పటికైనా ఇంత విషయం ఇచ్చేసి వెళ్ళిపోండి, సరిపోతుంది, పీడ వదిలిపోతుంది అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది పూర్ణి కోపంతో. ఇంటికి కోపంగా కృష్ణప్రసాద్ బయలుదేరతాడు. ఇక ఇంట్లోకి రాగానే కృష్ణప్రసాద్ మెట్లు దిగుతూ వస్తూ ఉంటారనమాట. అపూర్వ, శరత్చంద్ర ఒక నిమిషం మీతో మాట్లాడాలి అని చెప్పి కృష్ణప్రసాద్ మాట్లాడతాడు. ఏంటి చెప్పు అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అప్పుడు కృష్ణప్రసాద్ చెప్తాడు, శోభచంద్ర గారు చనిపోయే టైంకి ఆవిడ గర్భవతే కదా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఇప్పుడు శోభచంద్ర గురించి ఎందుకు అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ప్లీజ్ నేను అడిగిన దానికి చెప్పండి అని ఇలా వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటే మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అక్కడికి వచ్చి వింటూ ఉంటారనమాట. ఇటు నక్షత్ర అందరూ కూడా ఉంటారు. ఇంకా కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే, అవును తను గర్భవతే, అయితే ఇప్పుడు ఏంటి అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటే అప్పుడు కేపీ ఇలా అంటాడు, ఒకవేళ ఆవిడ మంటల్లో కాలిపోబోతూ ఈలోపు బిడ్డను కనేసి కాపాడేసి ఎక్కడైనా పెట్టిందనుకోండి, బిడ్డ బ్రతికే ఉంది అని చెప్పి అనుకోండి, అప్పుడు ఆ బిడ్డకి ఎక్కువ అధికారం ఉంటుందా మీ మీద, లేదంటే నక్షత్రకి మీ మీద ఎక్కువ అధికారం ఉంటుందా చెప్పండి అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతాడు. ఖచ్చితంగా ఇందులో చెప్పేదే ఉంది, ఖచ్చితంగా నా పెద్ద బిడ్డకే అధికారం ఉంటుంది అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటే అక్కడే ఉన్న అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు కృష్ణప్రసాద్, అంటే మీ పెద్ద బిడ్డకే మీకు ఎక్కువ అధికారం ఉంది మీ మీద, మరి మీరు ఈ విధంగా ఇంత నార్మల్గా ఆలోచిస్తున్నప్పుడు నా విషయంలో ఎందుకు అలా ఆలోచించలేకపోతున్నారు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతాడు. అపూర్వ, ఏం మాట్లాడుతున్నావు, ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే అప్పుడు కృష్ణప్రసాద్ అంటాడు, కావాలని వెనక ఉండి నడిపించే వాళ్ళకి అర్థమవుతుందని చెప్తున్నాను. ఈ ఇంట్లో ముందు పుట్టిన బిడ్డకే అంత అధికారం ఉంది అని చెప్పి చెప్తున్నారే, మరి నా విషయంలో ఎందుకు అలా ఆలోచించలేకపోతున్నారు? వీళ్ళకన్నా ముందు పుట్టింది వాళ్ళే కదా, వాళ్ళకి నా మీద ఎక్కువ అధికారం ఉంటుంది కదా అని చెప్పి అడుగుతాడు కృష్ణప్రసాద్. అలాంటప్పుడు నా పెద్ద కూతుర్ని ఎందుకలా అవమానించాలి? పూర్ణిని కాలేజ్లో అందరి ముందు నీకు నీ పెళ్లి కార్డులో నీ తండ్రి పేరు ఎలా ఉంటుంది, పేరు కదా అని చెప్పి అలా అవమానించడం అది కరెక్టా? ఇందు చేసింది ఇదంతా అని చెప్పి చెప్తాడనమాట అందరి ముందు కృష్ణప్రసాద్. ఇందు నీకు అక్క అన్న గౌరవం లేకపోయినా కనీసం సాటి ఆడపిల్ల అని చెప్పి గౌరవం కూడా ఇవ్వవా? అసలు అలా అంటారు ఎవరైనా? చెప్పండి బావగారు, అది అన్నం కరెక్టేనా? ఇందు చేసిన పని కరెక్టేనా? ఒకవేళ నేను తన పెళ్లి టైంకి, పూర్ణి పెళ్లి టైంకి నేను బ్రతికి లేకపోయినా కీర్తిశేషులు కృష్ణప్రసాద్ గారి కూతురనే కదా వేస్తారు అని చెప్పి అంటాడనమాట. అక్క ఇక చెర్రి కూడా అంటాడు, ఏంటి ఇందు నువ్వు చేసిన కరెక్టేనా, ఎందుకు అలా చేసావు అని చెప్పి అంటారు. ఇటు ఇక శరత్చంద్ర కూడా అందుకొని, ఏంటి ఇందు మీ నాన్న చెప్తుంది నిజమేనా, నువ్వేనా అలా చేసింది అని చెప్పి అనగానే అది మావయ్య అది అని చెప్పి ఇందు తడబడుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ చెప్తాడు, నేను మీరాని పెళ్లి చేసుకున్నాక అక్కడ నా కుటుంబం గురించి నా పిల్లల గురించి నేను అంతా వదిలేసి ఇక్కడే మీరా గురించి మీరా పిల్లల గురించి ఆలోచిస్తూ ఉన్నాను. ఇప్పటికీ వీళ్ళ గురించి ఆలోచిస్తున్నాను. అక్కడ వాళ్ళకి నా ఆర్థిక సహాయం కానీ నా నుంచి డబ్బు కానీ వాళ్ళకి ఏ మాత్రం అందలేదు. అయినా కూడా వాళ్ళు కష్టపడి నిలబడ్డారు. ఇక్కడ అక్కడ ఆ కుటుంబాన్ని చూసుకోవడానికి ఒక కొడుకున్నాడు, బాగానే ఆర్థికంగా స్థిరపడ్డారు. మరి వాళ్ళ గురించి ఇప్పుడు ఎందుకు నాకేమో వాళ్ళతో సంబంధం లేదు అని చెప్పి అంటున్నారు, మరి ఏ సంబంధం ఉందని ఇందు మాట్లాడింది పూర్ణి గురించి అని చెప్పి అడుగుతారు కృష్ణప్రసాద్. కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అయినా ఇందు ఇలా అనిందని చెప్పి ఇందు చెంప పగలగొట్టక ఆయన అడుగుతావేంట్రా అని చెప్పి అనగానే అప్పుడు కేపీ అంటాడు, అమ్మ నన్ను నిశ్చయ తాంబూలాలు తీసుకోవద్దనింది, పెళ్లి కార్డులో నా పేరు వద్దనింది, పెళ్లి కూడా రావద్దు అని చెప్పనింది, అన్నీ కూడా శరత్చంద్ర బావగారే అని చెప్పి అనింది, అందుకే ఇప్పుడు ఆయనకే చెప్తున్నాను, ఆయన్నే అడుగుతున్నాను అని చెప్పి చెప్తాడు కేపీ. బాబు గారు ఇందు చేసింది కరెక్టేనా, మీరేం మాట్లాడరేంటి అని చెప్పి కేపీ అంటూ ఉంటే అప్పుడు ఇక శరత్చంద్ర, ఏంటి ఇందు కాలేజీకి చదువుకోవడానికి వెళ్తున్నావా, గొడవలు పడడానికి వెళ్తున్నావా, ఏంటి నువ్వు చేసింది అని చెప్పి అరుస్తూ ఉంటారు ఇందు మీద. ఆడపిల్లల్ని అలా బాధ పెట్టడం తప్పు, తన పెళ్లి గురించి తన తండ్రి గురించి మాట్లాడడం ఇంకా పెద్ద తప్పు. కాలేజ్లో అందరి ముందు నువ్వు అవమానించావో నువ్వు పూర్ణికి రేపు అందరి ముందు క్షమాపణ చెప్పాలి. అసలు మీ అమ్మ ఎంత పద్ధతిగా ఉంటుంది, అసలు నీకెలాంటివి వచ్చాయి ఈ లక్షణాలన్నీ, ఎవరి నుంచి వచ్చాయి అని చెప్పి అంటూ ఉంటారు. ఆడపిల్లవి ఆడపిల్లలాగుండు అని చెప్పి ఇంకా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటారనమాట శరత్చంద్ర. అప్పుడే అపూర్వ అందుకొని, ఏంటి కృష్ణప్రసాద్ ఎప్పుడైనా నీ కూతురు ఇందు తరపు నుంచి మాట్లాడావా? పూర్ణిని అలా అనింది ఇలా అనింది అన్నావు, కానీ అసలు పూర్ణి ఏం చేస్తే మన ఇందు అలా అనింది చెప్పవే? అసలు అందరు కాలేజ్ ఫ్రెండ్స్ ముందు తన కలర్ గురించి నీకు పెళ్ళి అవసరమా అని చెప్పి పెళ్లి కార్డు కూడా చింపిందంట, అందుకే మన ఇందు అలా మాట్లాడింది, ఏ ఇందు చెప్పవే అని చెప్పి అనగానే ఇక అపూర్వ సైకిల్ చేస్తుంది. అవును మామయ్య, తను నా పెళ్లి కార్డు చింపేసి నా కలర్ గురించి మాట్లాడింది మామయ్య అని చెప్పి అనగానే ఇటు కృష్ణప్రసాద్ షాక్ అవుతాడు. అపూర్వ అంటుంది, నా మేనకోడలు ఏ తప్పు చేయలేదు, తను క్షమాపణ కూడా చెప్పదు, ఏ బావా అంతే కదా అని చెప్పి అనగానే ఇక అప్పుడు శరత్చంద్ర కూడా, అవును కృష్ణప్రసాద్, అసలు నీకు పెళ్ళి ఇన్నేళ్ళైనా ఇంత ఆస్తి ఇంత ఇచ్చినా కూడా నువ్వు ఇంకా ఆ కుటుంబం గురించి ఆ పిల్లల గురించి ఆలోచిస్తున్నావా?
అసలు ముందు నువ్వు తప్పు చేయడం ఆపు, అప్పుడు నీ పిల్లలకి తప్పు చేయొద్దని చెప్దు అని చెప్పి కోపంగా అక్కడి నుంచి ఇక శరత్చంద్ర వెళ్ళిపోతారు. పక్క కారులో ఇంటికి బయలుదేరతారు గగన్ అలాగే భూమి. ఇక దారిలో భూమి అంటుంది, నాకు బాగా ఆకలిగా ఉంది అనగానే ఇంటికే బయలుదేరంగా, ఇంటికి వెళ్ళాక తినొచ్చు అని చెప్పి గగన్ అంటాడు కార్ డ్రైవ్ చేస్తూ. ఇంటికి వెళ్ళేలోపు కళ్ళు తిరిగి పడిపోతే అని చెప్పి భూమి అంటుంది. సర్లే దగ్గరలో ఏ రెస్టారెంట్ లేదు కానీ ఇదిగో పానీపూరి బండి ఉంది, పానీపూరి తిందు అని చెప్పి కార్ ఆపి ఎక్ భయ్యా ఎక్ ప్లేట్ పానీపూరి దేదో అని చెప్పి అనగానే ఇక పానీపూరి ఇక ఆనియన్స్ వేసి ఇస్తూ ఉంటాడనమాట. ఇక పానీపూరిలో వాటర్ వేసి ఇస్తూ ఉంటే ఇక భూమి ఇదేంటి తినే దాంట్లో నీళ్లు పోసిస్తాడేంటి అని చెప్పి ఆ నీళ్ళని కింద పడేస్తుంది. ఇక గమనించిన గగన్ ఏంటి అలా పడేస్తావు అనగానే అంటే కడగాలేమో అని అలా చేశాను అని చెప్పి భూమి అంటుంది. అది తాగాలి అందుకే దాని పేరు పానీపూరి అని చెప్పి అంటాడు గగన్. భయ్యా ఇంకో పానీపూరి ఇవ్వు అని చెప్పంగానే ఈసారి పానీపూరిలోంచి వాటర్ అంతా కారిపోతూ ఉంటుంది. ఇక తినలేక అది కింద పడిపోతుంది అనమాట. భూమి ఏంటి ఇది తిన్న కూడా రాదా అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఇది తిని నేను ఎప్పుడు తినలేదు అని చెప్పి భూమి అంటుంది. సర్లే నేను తినిపిస్తాను అని చెప్పి ఇక చక్కగా ఆనియన్స్ వేసి నోరు పైకి పెట్టాలి ఆను అని చెప్పి ఇక చక్కగా గగన్ తినిపిస్తూ ఉంటాడు. అలా 2-3 సార్లు తినిపించగానే ఇంక చాలు కడుపు నిండిపోయింది అనగానే అప్పుడే కడుపు నిండిపోయిందా అని చెప్పి గగన్ అంటూ ఉంటే మీరు తినిపించారుగా కడుపు నిండిపోయింది అని చెప్పి అనగానే సరే ఈ ఒక్కటి కూడా తినేసి అని చెప్పి ఇక అలా తినిపించేస్తాడు గగన్. తర్వాత ఇక డబ్బులు పే చేసి కార్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు గగన్. ఈరోజు ఎలాగైనా నా మనసులో మాట చెప్పాలి అని చెప్పి భూమి గగన్ గారు అని చెప్పి వెళ్తుంది. ఏంటి చెప్పు అనగానే మీతో మాట్లాడాలి అని చెప్పు మాట్లాడు అని చెప్పి గగన్ అంటాడు. అది ఒకటి చెప్పాలి కానీ భయంగా ఉంది అని చెప్పి అంటుంది భూమి. మనసులో మాట చెప్పాలి చెప్పకుండా ఉండలేకపోతున్నాను, అది అది నేను నేను అని భూమి చెప్పబోతూ ఉంటే అక్కడికి నక్షత్ర వచ్చి I love you అని చెప్తుంది. ఇక గగన్ భూమి షాక్లో అలా చూస్తూ ఉంటారు నక్షత్రాన్ని.